హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారండి? మేమంతా బాగున్నామండి. ఈ రోజు మన మారుతి సాహితీ ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి 17వ పాశురం విందామండి. అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. அம்பரமே தண்ணீரே சோரே அரஞெய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொசந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காது எழுந்திராய். செம்பெற்கலடிச் செல்வா பலதேவா உம்பியும் நெய்யும் உறங்கேலோரெம்பாவாய். அம்பரமே தண்ணீரே சோரே அருஞ்செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொசந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காது எழுந்திராய். செம்பெற்கசலடிச் செல்வா பலதேவா உம்பியும் நெய்யும் உறங்கேலோரெம்பாவாய்.
విన్నాం కదండి 17వ పాశురం. పాశురానికి సంబంధించినటువంటి పాట భావం ఇప్పుడు చూద్దామండి. వస్త్రతీర్థ ప్రసాదాలు మెండు దానము చేసే మా స్వామి గోపాలకృష్ణ మేల్కొనుమా. స్త్రీలకు ఆదర్శి కులదీపి స్వామిని అమ్మా యశోదమ్మ కరుణప మాపై ఉంచి నభమును ఛేదించి లోకాల్ని కొలిచిన గోపాలుని నీవే లేపవలెనమ్మా. ఎర్ర బంగారంపు బిరుదు పెండేరము దండిగా కలిగున్న బలదేవధీరా, నీవును తమ్ముడు లేచి రావాలయ్యా అభిప్రాయము మాది కరుణతో రండి. వస్త్రతీర్థ ప్రసాదాల మెండు దానము చేసే మా స్వామి గోపాలకృష్ణ మేల్కొనుమా. స్త్రీలకు ఆదర్శి కులదీపి స్వామిని అమ్మా యశోదమ్మ కరుణ మాపై నుంచి నభమును ఛేదించి లోకాల్ని కొల్చిన గోపాలుని నీవే లేపవలెనమ్మా. ఎర్ర బంగారంపు బిరుదు పెండేరమ్ము దండిగా కలిగున్న బలదేవధీరా, నీవును తమ్ముడు లేచి రావాలయ్యా అభిప్రాయము మాది కరుణతో రండి. నీవును తమ్ముడు లేచి రావాలయ్యా అభిప్రాయము మాది కరుణతో రండి. శ్రీకృష్ణ బలరాములను గోదాదేవి మేలుకొల్పుట. సంతృప్తిగా నీళ్లు అన్న వస్త్రాలనిచ్చి ఆదరంగా మమ్ము ఆదుకుంటున్న నాయక శిరోమణి ఓ నందగోపస్వామి, నిద్ర మేల్కొనవయ్యా. మానిని మణులందరిలోనూ మిన్నయ్యై వన్నె తెస్తూ కులదీపమై ప్రకాశిస్తూ ఉన్నవో యశోదమ్మ, నిద్ర మేలుకోవమ్మా. ఆకాశాన్ని ఛేదించుకుంటూ పెరిగి లోకాలన్నింటినీ త్రివిక్రముడై కొలచిన దేవాది దేవా శ్రీకృష్ణ, నిద్ర చాలించి మేలుకో స్వామి. కాళ్లకు ఎర్రని రాళ్లతో మెరుస్తున్న బంగారు కడియాలు ధరించిన ఓ బలరామా, నీవు నీ తమ్ముడు శ్రీకృష్ణునితో కూడా నిద్ర మేల్కొని మమ్ము ఏలవయ్యా. మీరంతా లేచి మా వ్రతాన్ని ఫలింపచేయరయ్యా. మళ్ళీ ఒకసారి విందామండి భావం. శ్రీకృష్ణ బలరాములను గోదాదేవి మేల్కొలు. సంతృప్తిగా నీళ్లు అన్న వస్త్రాలనిచ్చి ఆదరంగా మమ్ము ఆదుకుంటున్న నాయక శిరోమణి ఓ నందగోపస్వామి, నిద్ర మేల్కొనవయ్యా. మానిని మణులందరిలోనూ మిన్నయ్యై వన్నె తెస్తూ కులదీపమై ప్రకాశిస్తున్న ఓ యశోదమ్మ, నిద్ర మేలుకోమ్మ.
ఆకాశాన్ని ఛేదించుకుంటూ పెరిగి లోకాలన్నింటినీ త్రివిక్రముడై కొలిచిన దేవాదిదేవ శ్రీకృష్ణ, నిద్ర చాలించి మేలుకో స్వామి. కాళ్లకు ఎర్రని రాళ్లతో మెరుస్తున్న బంగారు కడియాలు ధరించిన ఓ బలరామ, నీవు నీ తమ్ముడు శ్రీకృష్ణునితో కూడా నిద్ర మేల్కొని మమ్ము ఏలవయ్యా, మీరంతా లేచి మా వ్రతాన్ని ఫలింపచేయరయ్యా. విన్నారు కదండి 17వ పాశురం పాట భావం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. విన్నాం కదండి 17వ పాశురం పాట భావం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు, ప్రేమ, ఆదరాభిమానాలు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరికీ ఆ శ్రీకృష్ణ స్వామి, బలరామ స్వామి ఆశీస్సులు, రంగనాథ స్వామి, గోదమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవేళలా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి. రేపు 18వ పాశురం పాట భావం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందామండి.